ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 26, 27 అధ్యాయాలు. ఈ 26, 27 అధ్యాయాలలో చండముండులు వధింపబడటము, రక్తబీజునితోటి దేవి సంభాషించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 27వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శుంభుడు చండముండులను మదించిన అంబిక పట్టుబడకపోతే ఆమెను మిక్కిలి పదునైన మీ బాణములతోటి చంపివేయండి అని చెప్పని ఆదేశిస్తాడు. ఆ తర్వాత మహాబలశాలి అయిన చండముండులు ఏం చేశారో వ్యాస మహర్షి చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాసుడు చెప్తున్నాడు, మహాబలశాలురైన చండముండులు గొప్ప వీరులు, శూరులు. శుంభుని ఆజ్ఞను శిరసావహించి విశాల సైన్యముతోటి వారు రణభూమికి తరలిపోయారు. దేవతలకు హితమును చేకూర్చే జగదంబ అక్కడ విరాజమానురాలై ఉన్నది. మహాపరాక్రమవంతులకు చండముండులు శాంతిపూర్వకముగా ఆ దేవితోటి ఇట్లా పలుకుతున్నారు. దేవి, దేవతల శక్తిని కుంఠితము చేసే శుంభుని, ఇంద్రుని జయించి ఉగ్ర స్వభావము గల నిశుంభుని నీవెరుగవా? సుందరి, నీవిప్పుడు ఒంటరి దానివి. కేవలము సింహము నీకు వాహనమై సహకరిస్తూ ఉన్నది. దుర్బుద్ధివైన దేవి, ఇప్పుడు కూడా చతురంగ బలముతో సంపన్నుడైన శుంభుని జయించాలనుకుంటున్నావా? నీకు ఏ స్త్రీ కానీ ఏ పురుషుడు కానీ సముచితమైన సలహాలను నీకు ఇవ్వడానికి లభించలేదా? దేవతలు నాశనము కోసమే నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నారు. తన్వంగి, నీవైనా కూడా శత్రువుల బలాన్ని గురించి ఆలోచించి పని చెయ్యాలి కదా. 18 భుజములు కలిగి ఉన్నదానవని నీవు అభిమానపడుతున్నావేమో. అదంతా కూడా వ్యర్థమే. శుంభుడు యుద్ధమునందు కడు నిపుణుడు. అతడు దేవతలనే పరాజితులను చేశాడు. అతని ఎదుట ఈ భుజములు వ్యర్థమవుతాయి. ఆయుధములతో నీవు పడే శ్రమ అంతా కూడా ఏ ప్రయోజనమును సిద్ధింపచేయదు. ఈ సమయమున ఐరావతము యొక్క తొండమును ఖండించు, ఏనుగులను చీల్చివేయుటయందు కుశలుడు, దేవతలను ఓడించు మహారాజైన శుంభుని కోరికను తీర్చటమే నీ కర్తవ్యమవుతుంది. కాంత, నీవు వ్యర్థముగా గర్విస్తున్నావు. మా ప్రియవచనములను ఆమోదించు. విశాలలోచని, ఇట్లు చేయడమే నీకు హితకరమవుతుంది. ఇట్లు చేయుటయే నీకు సుఖప్రదమవుతుంది. దుఃఖమును దూరము చేసుకో.
దుఃఖప్రదమైన కార్యమును దూరము నుండే పరిత్యజించాలని, సుఖమును చేకూర్చే పనినే చెయ్యాలని శాస్త్రరహస్యములను చక్కగా ఎరిగిన బుద్ధివంతులైన వారు చెప్తారు. కోకిల వలె మధురవచనములను పలికెడి దేవి, నీవు విదూషీమణివి. శుంభుని అమిత పరాక్రమమునందు దృష్టి సారింపుము. దేవసమాజమునితడు అణిచివేశాడు. దీనికి ఇతని ప్రశంసనీయుడగు ప్రభుత్వమే ప్రబల నిదర్శనము. దేవతలందరినీ ఓడించి ఇంత పెద్ద ప్రభుత్వాన్ని అతను సంపాదించుకున్నాడని ఈ నిదర్శనము అని చెప్తున్నాడు. ప్రత్యక్ష ప్రమాణములను వదిలి అనుమానమును ఆశ్రయించుట పూర్తిగా వ్యర్థము. సందేహాస్పద కార్యమునందు విద్వాంసులు మొగ్గు చూపరు. దైత్యరాజగు శుంభుని సంగ్రామమున ఎవ్వరు కూడా జయింపలేరు. ఆ స్వామి దేవతలకు భయంకరమైన శత్రువు. కాబట్టి స్వయముగా దేవగణములు నిన్ను వ్యర్థముగా ప్రేరేపిస్తున్నారు. ఈ దేవతలు తియ్యని మాటలను చెప్తున్నారు. నీవు వారి వాగ్జాలమున చిక్కుకోవద్దు. వారి ప్రబోధమునందు అడుగడుగున స్వార్థమే నిండి ఉన్నది. దీని వలన నీవు అనేక దుఃఖములను అనుభవింపవలసి వస్తుంది. స్వార్థపరులతో మైత్రిని చేయుట కంటే ధార్మిక స్నేహమును అవలంబించుటయే శ్రేయస్కరము. దేవతలు ఎంతో స్వార్థపరులు. నేను సత్యమునే పలుకుతున్నాను. మహారాజుకు శుంభుని చేతిలో విజయలక్ష్మి ఉన్నది. అఖిల భూమండలమునకు ఆయన ప్రభువు. దేవతల మీద కూడా ఆయన ఆధిపత్యము ఉన్నది. ఆయన ఎంతో సౌందర్యవంతుడు, యోగ్యుడు, శూరుడు, రసశాస్త్ర వైశిష్ట్యమును ఎరిగినవాడు. నీవు ఆ స్వామిని సేవించుటకు అంగీకరింపుము. మహారాజుకు శుంభుని ఆజ్ఞతోటి సకల లోకముల సంపదలను అనుభవించు అవకాశము సహజముగానే నీకు ప్రాప్తిస్తుంది. నీవు చక్కగా ఆలోచించి ఎంతో యోగ్యుడైన ఆ స్వామిని భర్తగా వరించు. ఈ ప్రయోజనమును చేతుల నుండి జార విడుచుకోవద్దు. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా చండుడు తన అభిప్రాయమును చెప్పాడు. అతని మాటలను విని భగవతి మేఘగంభీర స్వరముతో గర్జించి ఇట్లా పలికింది. ఓరి ధూర్తుడా, నీవిక్కడ నుండి తొలగిపొమ్ము. కపటముతో కూడిన వ్యర్థపు మాటలను ఎందుకు ప్రేలెదవు? విష్ణువు, శంకరుడు మొదలైన వారిని వదిలిపెట్టి నేను దానవుడైన శుంభుని పతిగా ఎట్లా స్వీకరించగలను? నేనెవ్వరినీ భర్తగా వరించాలనుకోవటము లేదు. ఏ భర్తతోనైనా నాకే పని లేదు. ఓరి వినుము, సకల జగత్తు నా శాసనమును శిరసా వహిస్తుంది.
శుంభ నిశుంభుల వంటి లెక్కలేనంత మందిని నేను చూశాను. ఇంతకుముందు వందల కొలది దైత్యులను దానవులను మట్టుబెట్టాను. ప్రతి యుగమునందు అనేక దేవదానవ సమాజములు నా ఎదుటనే మృత్యుముఖమునకు వెళ్ళాయి. ఇప్పుడును నశిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా మరణిస్తారు. ఇప్పుడు దైత్య కులమును సంహారమునరించు మృత్యువు ఎక్కడా నిలిచి ఉన్నది. నీ వంశమును రక్షించుకోవడానికి నీవు చేసే ప్రయత్నము పూర్తిగా వ్యర్థమవుతుంది. ఓ బుద్ధిమంతుడా, నీవు వీరధర్మమును రక్షించుటకు యుద్ధము చేయుటయందు నిరతుడవు కమ్ము. వచ్చెడి మృత్యువును ఎవరు కూడా తొలగింపలేరు. యశస్సును కాపాడుకోవటానికి మహాత్ములైన పురుషులు ఆలస్యము చెయ్యరు. శుంభ నిశుంభులు ఎంతో దుష్టులు. వారి వలన నీకే ప్రయోజనము లేదు. ఉత్తమ వీరధర్మమును అనుసరించి స్వర్గమును చేరటానికి ప్రయత్నింపు. శుంభ నిశుంభులు ఇంకను నీ బంధుబాంధవులు కొంచెం సేపటి తరువాత నిన్ను అనుసరిస్తారు. ఇప్పుడు నేను వరుసగా దైత్యులనందరినీ వధిస్తాను. మూర్ఘ, దుఃఖింపకుము. యుద్ధము చేయుటయే నీకు సముచితము. నాతో నీవు వధింపబడిన తరువాత నీ సోదరుడు కూడా మృత్యుముఖమున పడతాడు. తరువాత శుంభనిశుంభులు, మదోన్మత్తులైన రక్తబీజుడు కూడా ప్రాణములను కోల్పోతారు. ఇంకా మిగిలిన దానవులను కూడా సమరాంగణమున వధిస్తాను. తరువాత నేను నా ధామమునకు వెళ్ళిపోతాను. నీవు నిలువుము, లేకపోయినచో తొందరగా పారిపొమ్ము. ఇక్కడ ఉండినట్లయితే నీవు అస్త్రములను చేతపట్టి నాతో యుద్ధము చెయ్యటానికి సన్నద్ధుడవు కమ్ము. వ్యర్థ ప్రలాపనలెందుకు చేస్తావు? వ్యర్థముగా బకవాసమునెందుకు చేస్తావు? ఇట్టి వచనములు పిరికివానికి మాత్రమే ప్రియమవుతాయి. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఉత్తేజకరమగు దేవి ఇట్లు చెప్పగా చండముండులు క్రోధముతో ఊగిపోయారు. బలాభిమానముతో మత్తులైన ఆ దానవులు వెంటనే ధనుష్టంకారము చేయటము ప్రారంభించారు. దేవి కూడా శంఖమును పూరించింది. ఆ దట్టమైన ధ్వనితో దిశలు ప్రతిధ్వనించాయి. మహాబలశాలియగు సింహము కూడా క్రోధముతో గర్జించింది. ఆ గర్జనతో ఇంద్రాది దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు, సిద్ధసాధ్యులు, కిన్నెర హృదయములు సంతోషముతో నిండిపోయాయి. తరువాత దేవికిని చండముండులకును యుద్ధము ప్రారంభమైంది. పిరికివారిని ఆ రణరంగము భయభీతులను చేస్తున్నది. ఆ యుద్ధమునందు గదలు, కరవాలములు, బాణములు మొదలైన ఆయుధములు ప్రయోగించబడుతున్నాయి. దేవి మెరుస్తున్న బాణములతో చండుని బాణములను తుత్తునియలు చేస్తున్నది. వెనువెంటనే వారు సర్పములను తలపించే బాణములను వేస్తున్నారు. ఆ సమయమున దేవి బాణములతో ఆకాశము కప్పబడి ఉన్నది. అది వర్షము తరువాత రైతులకు కష్టమును కలిగించు పక్షులు నలువైపులా వ్యాపించనా అన్నట్లుగా ఉన్నది. అప్పుడు ముండుడు కూడా సైనికులతో రణరంగమున ఊడిపడ్డాడు. అతని ఆకారము ఎంతో భయంకరముగా ఉన్నది. అతడు రోషముతో నిండి బాణప్రయోగము చేస్తున్నాడు. ఆ బాణ సమూహము చూసి దేవికి మహాకోపమొచ్చింది. రోషము వలన ఆమె ముఖాకృతి నల్లని మేఘంలాగా ఉన్నది. అరటి పువ్వులలాగా ఆమె నేత్రములు విశాలములై ఉన్నాయి. కనుబొమ్మలు వంకరలు తిరిగి ఉన్నాయి. ఆమె ఇట్లా కాళీవేషమున విరాజమానురాలై ఉన్నది. ఆ దేవి పులి చర్మమును కప్పుకొని ఉన్నది. ఆమె గజ చర్మమును దుప్పటిగా చేసుకొని సుశోభితయై ఉన్నది. ఆమె వక్షస్థలము నరకపాల మాలలతో అలంకరింపబడి ఉన్నది. నీరులేని బావిలాగా అది కంపిస్తూ ఉన్నది. ఖడ్వాంగణమును, కత్తిని, పాశమును ధరించి కాళికాదేవి మిగుల భయంకరముగా కనిపిస్తున్నది. ఆమె రెండవ కాళరాత్రి ప్రాదుర్భవించినదా అన్నట్లుగా ఉన్నది. నోరు విశాలమై మాటిమాటికి నాలుక అర్రులు చాస్తున్నది. ఆమె తొడలు లావుగా ఉన్నాయి. ఆమె వలన అసురులు మృత్యువునకు ఆహారమవుతున్నారు. క్రోధముతోటి నిండి కాళిక పరాక్రమవంతులైన అసురులను చేతితో పట్టుకొని నోటిలో వేసుకొని పళ్లతో నమిలి వేస్తున్నది. ఆమె ఘంటికలతో అలంకరింపబడి ఆరోహకులతో కూడిన ఏనుగులను పట్టుకొని నోటిలో వేసుకొనుచున్నది. వెంటనే అట్టహాసము చెయ్యసాగింది. అట్లాగే సారథులతో పాటు కలిగిన గుర్రములను రథములను కూడా నోటిలో వేసుకొని పళ్లతో కొరకసాగింది. అప్పుడు చండముండులు తమ సైన్యమును సంహరించబడుట చూసి కాళికను బాణవర్షముతో ముంచివేయటానికి ప్రయాసపడుతున్నారు. చుండుని చక్రము సూర్యునిలాగా తేజస్సంపన్నమై ఉన్నది. దానితో సుదర్శన చక్రము వంటి శక్తి ఉన్నది. చుండు వెంటనే కాళిక మీద దానిని ప్రయోగించాడు. అది మాటిమాటికి గర్జిస్తూ ఉన్నది.
దానిని చూచి కాళి ఒక బాణమును వదిలింది. సుదర్శనమును తలపిస్తూ సూర్యునిలాగా తేజస్సుతో కూడిన చక్రము బాణప్రహారము చేత తునిగి ముక్కలయ్యింది. తీక్షణమైన బాణములతో ఆమె చండుని గాయపరిచింది. ఆ బాణముల తాకిడికి తట్టుకోలేక అతడు మూర్ఛితుడై క్రింద పడిపోయాడు. తన సోదరుడు పడిపోవుట చూచి ముండుని మనస్సు ఎంతో క్షోభించింది. అతడు రోషముతోటి కాళీ మీద బాణములను కురిపించసాగాడు. బాణవృష్టి మిగుల భయంకరముగా ఉన్నది. దేవి ఈషికాస్త్రమును వదిలి క్షణములో వాని బాణములనన్నింటినీ ఖండించింది. ముండుని మీద అర్ధచంద్రాకార బాణమును వదిలింది. ముండుడు మహాబలశాలి అయినప్పటికీ దేవి బాణప్రహారము చేత గాయపడ్డాడు. దానిని సహించలేక అతడు భూమి మీదకి ఒరిగాడు. అప్పుడు దానవ సైన్యమునందు హాహాకారములు వ్యాపించసాగాయి. ఆకాశమునందున్న దేవతలు శాంతచిత్తులై ఆనందమగ్నులయ్యారు. కొద్దిసేపటికి చుండుడు మూర్ఛ నుండి మేల్కొన్నాడు. పెద్ద గదను దక్షిణ హస్తముతో పట్టుకొని దేవి మీద ప్రహారము చేశాడు. దేవి చుండుని గదాఘాతమును ఆపివేసింది. దేవి బాణపాశమును ప్రయోగించి వానిని బంధించింది. సోదరుడు బంధింపబడగా చూసి ఒక కవచమును ధరించి ఒక బలమైన శక్తిని చేతపట్టుకుని ముండుడు అక్కడికి వచ్చాడు. అది చూసి దేవి అతనిని కూడా బంధించటానికి ఏర్పాటు చేసింది. అందువలన దానితో అతని సోదరుడు కూడా బంధింపబడ్డాడు. చండముండులిరువురు దానవులను మెడలయందు త్రాడుగట్టి వినోదాత్మకముగా భద్రకాళి కుందేళ్లను వలె భగవతి జగదంబ వద్దకు ఈడ్చుకొని వచ్చింది. ప్రియమైన జగదంబ, ఈ రెండు మృగములను తెచ్చాను. యుద్ధమునందు ఓడించటానికి కష్టసాధ్యమైన ఈ ఇరువురు దానవులను సంగ్రామ యజ్ఞమందు బలి ఇవ్వటానికి తెచ్చానని భద్రకాళి చెప్పింది. భద్రకాళికాదేవి తీసుకువచ్చిన చండముండులను భగవతి జగదంబ చూసింది. నక్కలలాగా ఉన్న ఆ దానవుల దీనస్థితిని చూసింది. ఆమె మధురవచనములతో, రణప్రియవగు కాళిక, నీవు గొప్ప విదూషీమణివి. దేవతల కార్యమును సంపన్నము చేయటమే నీ పరమధర్మమవుతుంది అని పలికింది. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ మాటలు విని భద్రకాళి ఇట్లా పలికింది. యుద్ధరూపమైన యజ్ఞము ఎంతో ప్రసిద్ధము. ఇందు ఖడ్గము యజ్ఞస్తంభములాగా పనిచేస్తుంది. సింహము రూపము కూడా ఎదుటకు రాకుండానట్లుగా దానిని ఆసరాగా చేసుకో. ఇట్లు పలికి భద్రకాళి తన ఖడ్గముతో చండముండుల తలలను ఖండించింది. తరువాత ఆనందభరితురాలై వారి రక్తమును గ్రోలసాగింది. ఈ విధంగా ఆ దానవులిద్దరూ వధింపబడగా చూసిన జగదంబ ప్రసన్నురాలై కాళికతో ఇట్లా పలికింది. భద్రకాళి, నీవు దేవతల గొప్ప కార్యమును నెరవేర్చావు. నేను నీకు ఉత్తమ వరమును ఇస్తాను. చండముండులను వధించిన కారణమున నీవు జగత్తునందు చాముండ అను పేరుతో ఖ్యాతి వహించెదవు కాక. చండముండులు వధింపబడగా మిగిలిన సైనికులందరూ ఏమి చేశారో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.